karna దుర్యోధనుడితో ఇలా అంటున్నాడు. తత్రాహం అధికః పార్థాద్ ధనుషా తేన పార్థివ ఏన చాప్య అధికో వీరః పాండవస్తన్నిబోధమే. రాజా, విజయం అనే ఈ ధనస్సుతో నేను పార్థుని కంటే గొప్పవాడను. ఇంకా దేనివల్ల వీరుడైన అర్జునుడు నాకంటే అధికుడో చెబుతాను విను. మహత్తరము, దివ్యము, ఉత్తమమైన విజయము అనేది నా ధనస్సు కాగా, యుద్ధములో అపజయము లేనిది, శ్రేష్టమైనది, దివ్యమైనది అర్జునుడి ధనస్సు గాండీవము. అతని ధనస్సు నారి దివ్యమైనది. అలాగే అమ్ముల పొదులు అక్షయాలు. అతని రథసారథి శ్రీకృష్ణుడు. మరి నాకు అటువంటి వాడు సారథి లేడు. అర్జునుడికి ఉన్న దివ్యరథం అది అగ్నిదేవుడు అతనికి ఇచ్చినది. దుర్యోధన, అది బాణాదులతో ఛేదింపటానికి వీలు కానిది. అతని రథ అశ్వాలు మనస్సు అంత వేగవంతాలు. ధ్వజం కూడా దివ్యమైనది. జెండా మీద ఉండే వానరుడు ఆశ్చర్యకరుడు. జగత్తుకు సృష్టికర్త అయిన శ్రీకృష్ణుడు అతని రథాన్ని రక్షిస్తున్నాడు. ఈ వస్తు సామాగ్రితో అతని కన్నా తక్కువ అయిన నేను అర్జునునితో యుద్ధం చేస్తున్నాను. యుద్ధానికి శోభను గూర్చే ఈ శల్యుడు శ్రీకృష్ణునితో సమానుడు. ఈయన నాకు సారథ్యం చేస్తే నాకు విజయం నిశ్చయం. యుద్ధములో శత్రువులు తేలికగా జయించలేని ఈ శల్యుడు నాకు సారథిగా కావాలి. గ్రద్ద ఈకలు కట్టిన బాణ సముదాయం బండ్ల మీద నా వద్దకు వస్తూనే ఉండాలి. ఉత్తమమైన గుర్రాలు పూంచిన శ్రేష్టమైన రథాలు నిరంతరం నా వెనుక వస్తూనే ఉండాలి. ఈ రీతిగా అన్నీ ఉంటే నేను అర్జునుని కంటే అధికుడిని అవుతాను. శ్రీకృష్ణుని కన్నా శల్యుడు అధికుడు, అర్జునుని కంటే నేను అధికుడిని. శత్రువీర నాశకుడైన దశార్హ వంశీయుడు శ్రీకృష్ణుడు గుర్రాల మనస్సులను తెలిసినంతగా మహారథుడైన ఈ శల్యుడు హయ విద్యను తెలిసినవాడు. మద్రరాజైన ఈ శల్యునితో బాహుబలంలో సమానుడు ఎవడు లేడు. అలాగే అస్త్ర విద్యలో నాతో సమానుడైన విలుకాడు ఎవడూ లేడు. అలాగే అశ్వహృదయం తెలియటంలో శల్యునితో సమానుడు ఎవ్వడూ లేడు. ఆయన నాకు సారథిగా అయితే శ్రీకృష్ణుని సారథ్యం కలిగిన అర్జునుని రథం కంటే నా రథం చాలా గొప్పది అవుతుంది. ఈ వ్యవస్థ అంతా జరిగితే నేను ఇంద్రసహితులైన దేవతలను కూడా ఎదిరించగలను. అర్జునుణ్ణి నేను జయించగలను. రాజా శత్రుతాపక, ఇదంతా నీవు చేయాలని కోరుతున్నాను. నా ఈ కోరిక తీర్చవలసినది. ఇంకా మీరు సమయాన్ని వృధా చేయవద్దు. ఇలా చేస్తే నా ఇచ్ఛానుసారం సహాయం మీరు చేసినట్లు అవుతుంది. భారత దుర్యోధన, ఇప్పుడు యుద్ధంలో నేనేం చేస్తానో చూస్తావు. నాతో తలపడే పాండవులను యుద్ధంలో తప్పక జయిస్తాను. దేవదానవులు కూడా యుద్ధంలో నాతో తలపడలేరు. అనగా ఈ మానవ జాతీయులైన పాండవులు నా ఎదుట నిలువలేరని వేరే చెప్పాలా అని karna అనగానే దుర్యోధనుడు సంతోషపడి karna మాటలను ఆదరించి karna తో ఇలా అన్నాడు. కర్ణ, నువ్వు అన్నట్లు అన్నీ సమకూరుస్తాను. అమ్ముల పొదులు నింపుకొని గుర్రాలు పుంచిన రథాలు యుద్ధభూమిలో నీ వెంట వస్తాయి. గ్రద్ద ఈకలు కట్టిన బాణాలు నిండిన బండ్లు నీ వెంట వస్తాయి.